SONAM WANGCHUK ఈ మధ్య ARREST అయ్యారు. LADDHAK ప్రాంతంలోని లేహ్లో ఈ నెల ఇరవై నాలుగున జరిగినటువంటి నిరసన ప్రదర్శనల్లో నలుగురు యువకులు చనిపోయారు. దాదాపుగా డెబ్బై ఎనభై మంది గాయాల పాలయ్యారు. ఈ నిరసన LADDHAK ప్రాంతానికి రాష్ట్ర హోదా ఇవ్వాలని, LADDHAK ప్రాంతానికి రెండు ఎంపీ స్థానాలు ఇవ్వాలని, ఉద్యోగాల నియామకం కోసం ప్రత్యేక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయాలని, ఇంకా LADDHAK ప్రాంతాన్ని రాజ్యాంగంలోని ఆరవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ఈ నిరసన జరిగింది. దీనికి నాయకత్వం వహించిన వారే SONAM WANGCHUK. అసలు ఎవరు ఈ సోనం వాంగ్? SONAM WANGCHUK ప్రఖ్యాత ఇంజనీర్. LADDHAK ప్రాంతంలో, దేశంలో విద్యా వ్యవస్థలోని అసలు మార్పులు తీసుకొచ్చిన ఒక విద్యావేత్త, వాతావరణ సమస్యలపై పోరాడే ఒక వాతావరణ కార్య. ఇతన్ని ఆదర్శంగా తీసుకొని హిందీలో త్రీ ఇడియట్స్ సినిమా మరియు తెలుగులో స్నేహితుడు సినిమాలు కూడా వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభైల కాలంలో లడఖ్లో ఉర్దూ భాషా ప్రభావం వల్ల అనేక మంది విద్యార్థులు చదువులో వెనుకబడి ఉండేవారు. ఇలాంటి సమస్యల్ని పరిష్కరించడానికి SONAM WANGCHUK అతని స్నేహితులు కలిసి సీమోల్ అనే సంస్థని స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా విద్యా వ్యవస్థలో అనేకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. దీనివల్ల విద్యార్థులు పదవ తరగతిలో ఐదు శాతం నుండి తొంభై శాతం ఉత్తీర్ణత శాతం పెరిగింది. ఇలాంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన SONAM WANGCHUK ఈరోజు ARREST కు గురయ్యారు. ఈ సీమోల్ విద్యా సంస్థల్లో స్థానిక భాష లడఖీలో విద్యా విధానం ఉంటుంది. వ్యవసాయం చేయడం, పశువులు మేపడం, సోలార్ ప్యానెళ్ల మరమ్మతులు చేయడం ద్వారా ఇలాంటి పనులు చేయడం ద్వారా విద్య నేర్పిస్తారు. ఇందులో భాగంగానే రోజువారీ విద్యా కార్యక్రమాలు ఉంటాయి. SONAM WANGCHUK యొక్క ICE STUPA టెక్నాలజీ ద్వారా SONAM WANGCHUK యొక్క ICE STUPA ఆవిష్కరణ LADDHAK ప్రాంతంలోని రైతులకు, ప్రజలకు నీటి కొరతను తీర్చింది. వేసవి కాలంలో వచ్చే నీటి కొరతను ఈ ICE STUPA సాంకేతిక ద్వారా తీర్చగలిగారు. ఇప్పటివరకు LADDHAK ప్రాంతంలో యాభై రెండు ఐస్ స్తూపాలను నిర్మించారు. పద్నాలుగు దేశాల్లో ఈ సాంకేతికతను ఉపయోగించి వ్యవసాయానికి, ప్రజానీకానికి నీటిని సరఫరా చేస్తున్నారు. ఈ ICE STUPA సాంకేతికతకి రోలెక్స్ అవార్డ్ ఫర్ ఎంటర్ప్రైజ్ పురస్కారం కూడా లభించింది. SONAM WANGCHUK యొక్క మరో ఆవిష్కరణ సోలార్ హీటింగ్ టెక్నాలజీ. LADDHAK ఒక అత్యంత చల్లగా ఉండే ప్రదేశం. మైనస్ పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న వాతావరణంలో కూడా ఈ సాంకేతికత వాడి ప్లస్ పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతను ఏర్పాటు చేయడం ఈ సోలార్ హీటింగ్ సాంకేతికత. దీనివల్ల మన సైనికులకు, అక్కడి ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. SONAM WANGCHUK అనేక అంతర్జాతీయ పురస్కారాలు కూడా తీసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో RAMANMEGASES AWARD కూడా SONAM WANGCHUK పొందారు. LADDHAK ప్రాంతాన్ని ఆరవ షెడ్యూల్లో చేర్చాలని, LADDHAK ప్రాంతాన్ని రాష్ట్ర హోదా ఇవ్వాలని చెప్పి, LADDHAK ప్రాంతానికి రెండు ఎంపీ స్థానాలు ఇవ్వాలని, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేసి ఉద్యోగ నియామకాలు జరపాలని జరిగిన నిరసన ప్రదర్శనల్లో SONAM WANGCHUK ARREST అయ్యారు.